నీ పరిశుద్ధత, నీప్రత్యేకమైన జీవితం నిన్ను హెచ్చిస్తుంది. మొట్టమొదటిగా నీ పరిశుద్ధత, నీప్రత్యేకమైన జీవితం నిన్ను హెచ్చిస్తుంది. నేను ఒక్కటి నమ్ముతానండి, ఏంటో తెలుసా? మనము లోకంలోనే ఉండాలి, కానీ మనలో లోకం ఉండకూడదు. మరొకసారి చెప్తానండి, మనము లోకంలోనే ఉండాలి. దేవుడి చిత్తం అది. ఆయన పిలుపు వచ్చే వరకు, ఆయన యొక్క మరణం వచ్చే వరకు, ఆయన చిత్తంలో మరణం వచ్చే వరకు మనము లోకంలోనే ఉండాలి, కానీ ఆ లోకం అనేది మన హృదయాల్లో ఉండకూడదు. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ఒక చేపలాగా, ఒక సముద్రంలో ఉన్న చేప ఉంటుంది, కానీ ఆ ఉప్పు నీరు తనలో ఏ విధంగా ఉండదో, తన యొక్క శరీరంలో ఏ విధంగా ఉండదో, తన యొక్క బాడీలో ఏ విధంగా ఉండదో, అదే విధంగా మనము కూడా లోకంలోనే ఉండాలి, లోకం మనలో ఉండకూడదు. అటువంటి పరిశుద్ధత కలిగి, అటువంటి ప్రత్యేకంగా దేవుడు నన్ను చూస్తున్నారు. మనము ఆ యొక్క జాబ్ చేసేటప్పుడు, ఆ యొక్క స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజ్కి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉంటారు తల్లిదండ్రులు, కానీ మనల్ని అక్కడ చూడలేరు. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఆ యొక్క మన యొక్క లెక్చరర్స్, మన యొక్క ఇన్స్టిట్యూషన్లో చేసే మేనేజ్మెంట్ వాళ్ళెవ్వరు మనల్ని చూడలేరు. కానీ నువ్వు నేను ఎక్కడ ఉన్నా కూడా దేవుడు మనతో ఉన్నారు, దేవుడు నన్ను చూస్తున్నాడు అన్న ఆ యొక్క ఆ యొక్క గ్రహింపు కలిగి ప్రత్యేకంగా పరిశుద్ధంగా, అంటే ఈ లోకంలో నన్ను ఎవరు ముట్టుకోవద్దు, నేను ఎవరితో మాట్లాడు, నేను ఒక ప్రత్యేకంగా పరిశుద్ధంగా, అది కాదండి. నీ యొక్క చూపుల్లో, నీ యొక్క ఆలోచనలో, నీ యొక్క తలంపుల్లో ఒక పరిశుద్ధత ఉండాలి. ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో దేవుడు ఏబిసిడి ఎవరిని దేవుడు గొప్పగా ఆశీర్వదించారో ఏబిసిడి మనం చూద్దామండి. పరిశుద్ధత ఉంటే దేవుడు నీతో ఉంటారు కదా. నీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఏం చెప్తామండి? నేను డిగ్రీ చదివాను, నేను పీజీ చదివాను, నేను పిహెచ్డి చేశాను అని మన యొక్క క్వాలిఫికేషన్ అందరికీ చెప్తాం కదా. ఎందుకంటే దేవుడి కృపలో మనం చదివిన చదువే మన యొక్క క్వాలిఫికేషన్, మన యొక్క రికగ్నైజేషన్. ఈ లోకంలో నువ్వు ఏం చదివావు, ఎలా ఉన్నావు అంటే, నువ్వు ఎవరు అంటే కొంతమంది తల్లిదండ్రుల పేరు చెప్తారు, కొంతమంది క్వాలిఫికేషన్ పేరు చెప్తారు, కొంతమంది డిసిగ్నేషన్, నువ్వు ఏదైతే జాబ్ చేస్తున్నావో, ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో దాని గురించి చెప్తారు. కానీ బైబిల్లో ఒక వ్యక్తికి ఒక డిజిగ్నేషన్ ఉందండి, ఒక అర్హత ఉంది. ఏంటో తెలుసా? పరిశుద్ధత. పరిశుద్ధత ఉన్నది కాబట్టి అతనితో దేవుడున్నారు. మనము ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయం నుంచి యాభయో వచనం వరకు, ఇది అనగానే మీకు అర్థమైంది కదా అండి.
యోసేపు గురించి చదువుతాం. మధ్యలో ముప్పై ఎనిమిదో అధ్యాయం కాకుండా ముప్పై ఏడో అధ్యాయంలో యోసేపు యొక్క పేరు మొట్టమొదటిగా కనిపిస్తుంది. తర్వాత యాభయో అధ్యాయం వరకు మనం చూసినట్లయితే అక్కడ యోసేపు పేరు వచ్చిన ప్రతిసారి ఒక మాట ఉంటుందండి, దేవుడు యోసేపుకి తోడై ఉండెను గనుక. నిన్న నన్ను చూసి ఎవరన్నా ఈ లోకంలో ఆ మాట అంటారండి? ఎవరన్నా మాట అంటారా? బహు గొప్పగా వాడబడుతున్న పాస్టర్ గారిని చూసి ఆ మాట అంటారేమో. నిన్ను నన్ను చూసి, ఒక సామాన్యమైన మనల్ని చూసి ఆ యొక్క లోకస్తులు నీకు దేవుడు తోడుగా ఉన్నారు అని అంటారా? అనరు కదా. కానీ అక్కడ ఆ యొక్క సామాన్య బానిసగా ఉన్న యోసేపు అక్కడ దేవుడు చెప్తున్నారు, యోసేపుకు దేవుడు తోడై ఉండెను గనుక. ఎందుకు తోడై ఉన్నాడో తెలుసా? తనకి పరిశుద్ధమైన జీవితం, అదే తన స్వభావం కాబట్టి, పరిశుద్ధంగా జీవించాలి అని తను నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఆ యొక్క ప్రతి ఒక్క మనం మన పేరు చెప్పినప్పుడు మన యొక్క క్వాలిఫికేషన్ నువ్వేం చేస్తున్నావు ఎలా చెప్తామో, ప్రతిసారి యోసేపు పేరు చెప్పిన ప్రతిసారి దేవుడు యోసేపుకి తోడే ఉండెను గనుక. అది అండి పరిశుద్ధతలో ఉన్న గొప్పది. నువ్వు ఈ లోకంలో పరిశుద్ధత ప్రత్యేకంగా జీవిస్తావా, దేవుడి సన్నిధిని నిత్యము అనుభవిస్తావు. దేవుడి సన్నిధిని ప్రతి నిత్యము అవును దేవుడు నాతో ఉన్నాడు అన్న తలంపు కలిగి, అన్న దైవిక జ్ఞానము కలిగి నువ్వు నేను జీవిస్తామండి. అంత గొప్పదండి పరిశుద్ధత అంటే. ఆ లోక రక్షకుడు నాతోనే ఉన్నారు, ఆయన చేత నేను ఎన్నుకోమన్న వారిని, ఆయన చేత నేను విలువబెట్టి కొనబడిన ఒక ఒక సృష్టిని అన్న గ్రహింపు నీకు నాకు కలుగుతుంది. మన ఆలోచనలో మన తలంపుల్లో పాపానికి చోటు ఇవ్వకుండా ఉంటాం. అంత గొప్పదండి పరిశుద్ధత అంటే. పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు నీతో ఉంటారు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే ఈ తరము వారిలో నీతిమంతుడై జీవించు. మనము ఈ లోకంలో చూస్తే ఎంతగానో అండి, ఒక మ్యారేజ్ చేసుకున్న తర్వాత వేరే అమ్మాయితో సంబంధం కలిగి ఉంటారు. భర్త కానీ భార్య కానీ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉంటారు. పిల్లల జీవితం సర్వనాశనం అయిపోతుంది. వారి భవిష్యత్తు గురించి బాధ్యత తీసుకోలేని ఒక కుటుంబ వ్యవస్థ ఈ తరంలో ఉందండి. ఎంతగానో నా భర్త మ్యారేజ్ అయింది, పిల్లలు కలిగారు, అంతా బాగుంది, కానీ వేరే అమ్మాయితో ఉంటారు. నా భార్య ఇలా ఉంది, అలా ఉంది, ఎన్ని వింటున్నామండి. నోవాహు దినాల్లాగా ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్కరూ ప్రవర్తిస్తున్నారు. కానీ ఈ యొక్క తరము వారిలో, ఈ యొక్క కాలంలో నువ్వు నేను నీతి మంతురాలుగా, నీతి మంతుడుగా జీవించాలి అని ఆ గొప్ప దేవుడు చెప్తా ఉన్నారు.
ఆ యొక్క కాలంలో దేవుడు సమస్తాన్ని సృష్టిని సృష్టించిన తరువాత పశ్చాత్తాపపడ్డాడంట దేవుడు ఆ మనుషుల్ని చూసి. ఇప్పుడు కూడా అదే జరుగుతుందండి. ఈ యొక్క విపత్తులు ఎందుకు వస్తున్నాయి? దేవుడు మన ప్రవర్తన చూసి పశ్చాత్తాప పడబట్టే కదా. ఎందుకు భయంకరమైన ఆలోచనలు, భయంకరమైన చూపుల వల్ల, ఆ యొక్క ప్రవర్తన వల్ల మనకు జరుగుతుంది. కానీ దేవుడు చెప్తున్నారు, ఆదికాండం ఏడో అధ్యాయంలో ఒకటో వచనంలో దేవుడు ఏమంటారు అంటే, యెహోవా ఈ తరముల వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చూసారా దేవుడు ఏం చెప్తున్నారు? నీవు నీ యొక్క తరం వారిలో నువ్వే నీతిమంతుడిగా ఉన్నావని దేవుడు ఆ కాలంలో నోవాహు గురించి చెప్పారండి. దేవుడు ఈ కాలంలో మన గురించి చెప్పేటట్లుగా బహు జాగ్రత్తగా ఈ లోక మాలిన్యము మనకు అంటకుండా మన కుటుంబాన్ని, మన జీవితాన్ని, మన యొక్క హృదయాన్ని, మన యొక్క శరీరాన్ని కాపాడుకోవాలని ఆ గొప్ప దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. ఎంత భయంకరమైన వివాహేతర సంబంధాలండి. ఏజ్ కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు, ముసల వాళ్లతో సహా, యవ్వనస్తుల నుంచి ముసల వాళ్ళతో సహా భయంకరమైన ఈ లోక మాలిన్యం అంటకుండా జీవించాలని, నిందారహితుడిగా నీతిమంతుడివై జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఒకటిలో సి చూసినట్లయితే దేవుడి కోసం ఎంత కష్టమైనా భరించు కదా. మనం అనుకుంటాం, అయ్యో ఈ లోకంలో ఎంతో ప్రత్యేకంగా జీవించాలని ఉంది, ఎంతో పరిశుద్ధంగా జీవించాలనుంది. అలా అనుకుంటున్న కొన్ని రోజులకే నా జీవితంలో కష్టాలు ఎక్కువైపోయాయి. ఈ యొక్క ఆలోచన అందరిలో ఉందండి. అలా అనుకుంటున్నప్పుడే నా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఎక్కువైపోయాయి అని అనుకుంటావేమో. ఒక్కసారి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఇరవై ఆరో వచనం చివరిలో చూడండి. అతడు నేను దేవుని కోసం, దేవుని యొక్క బిడ్డల కోసం, దేవుని యొక్క చిత్తం కోసం ఈ విధంగా కష్టపడుతున్నానే కానీ ప్రతిఫలంగా వచ్చే ఆ బహుమానాన్ని చూస్తున్నాను, ఇప్పుడొచ్చే ఈ కష్టాల్ని నేను చూడను. అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచి ఈ లోకంలో నేను ఫరో కుమార్తెగా అనిపించుకోవడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట గొప్ప భాగ్యము.
మేలని ఎంచుకొనెను. మనం కూడా అండి, ఆ ఒక పరుగు పందెంలో పరిగెడుతున్న వ్యక్తి అక్కడ పక్కన ఎన్ని అవరోధాలు వచ్చినా తన గురి మీదకి ఎలా వెళ్తాడో మనము కూడా ఆ యొక్క ప్రతిఫలంగా వచ్చు బహుమానాన్ని చూడాలని, అయ్యో నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఇంకా కష్టాలు, కన్నీరు, బాధలు, నిందలు ఎక్కువ అవుతున్నాయని నువ్వు ఇలా చూస్తా ఉంటే పరుగు పందెంలో ముందుకెళ్ళలేమండి. దేవుడు నీతో నాతోని మాట్లాడుతున్నారు. దేవుడు నిన్ను సిగ్గుపరచరు కదా. ఈ లోకంలో ఒక పరిశుద్ధంగా, పవిత్రంగా, ఒక ప్రత్యేకంగా లోకమాలిన్యం అంటకుండా నువ్వు నేను జీవిస్తా ఉంటే నాకు ప్రతిఫలం ఏముంది? అందరూ నాకన్నా అపవిత్రతలో దేవుణ్ణి తెలుసుకుని వారు అపవిత్రతలో పవిత్రత లేకుండా లోకానుసారంగా జీవించే వారి జీవితాలు గొప్పగా ఆశీర్వదింపబడ్డాయి కదా, నా జీవితం ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నావేమో. అందుకే దేవుడు చెప్తున్నారు, దేవుడు నిన్ను సిగ్గుపరచరు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కృమ్మరింపబడి ఉన్నది. మనం అనుకుంటున్నాం ఎవరో చెప్తే అయ్యో నువ్వు సిగ్గుపడవు, నువ్వు ఇలా జీవిస్తే అని లోకానుసారంగా చెప్తే నమ్ముతాం. కానీ దేవుడు చెప్తున్నారు వంద శాతం కాదు వెయ్యి శాతం పరిపూర్ణంగా అవును నా దేవుడు చెప్తున్నారు సిగ్గుపరచడు. నేను ఈ విధంగా జీవిస్తే ఈ లోకానుసారంగా ఆశీర్వాదం ఎవరికి కనబడకపోవచ్చు, కానీ ఒక సమయం వస్తుంది వారి కంటే గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నాకు అనుగ్రహించి నన్ను నిలబెట్టగల సమర్థుడని నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద నిరీక్షణ ఉంచుతావో ఆ నిరీక్షణ నిన్ను నన్ను సిగ్గుపరచదండి. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. చూసాం కదా, మనము నీ పరిశుద్ధత, నీప్రత్యేకమైన జీవితమే నిన్ను నన్ను హెచ్చిస్తుంది. దానిలో ఏబిసి చూసాం. పరిశుద్ధత ఉంటే ఏం జరుగుతుంది? దేవుడే మనతో ఉంటారు. అంతేకాకుండా ఈ తరము వారిలో నీతిమంతుడవై నువ్వు నేను జీవించాలి. దేవుడి కోసం ఎంత కష్టమైనా భరించాలి. దేవుడు నిన్ను సిగ్గుపరచరు.